మొన్న కర్ణాటకలో హర్షిత హత్య ఏదైతే ఉందో 18వ తారీఖున జరిగినటువంటి హత్య మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఒక సంచలనానికి దారితీసింది. అయితే అందులో హర్షిత యొక్క తప్పు కూడా ఉంది. ఎవరమైనా సరే, చిన్నోళ్ళమైనా పెద్దోళ్ళమైనా, మంచోళ్ళమైనా చెడ్డోళ్ళమైనా, పెద్ద అయినా చిన్నైనా, ఎవరైనా సరే హద్దులు దాటితే వారి జీవితం నరకప్రాయమే. మంచితనానికి కూడా హద్దులు ఉంటాయి, అలాగే ప్రేమకు కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దులు ఇద్దరూ దాటిపోయారు. ముఖ్యంగా హర్షిత ఒక ఉద్యోగం కావాలని ఇన్స్టాలో తన యొక్క రెజ్యూమ్ని పోస్ట్ చేశాడట చేతన్, ఎప్పుడు సంవత్సరం క్రితం. అందులో ఫోన్ నెంబర్ చూసి అతనికి ఏమొచ్చేసి ఫోన్ చేసింది ఈవిడ హర్షిత. ఈవిడ కూడా ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు ఆ విధంగా పరిచయమై ప్రేమ పెంచుకొని అది కొంచెం పట్టాలు తప్పింది. పట్టాలంటే శారీరకంగా కలవడానికి వరకు వెళ్ళిపోయింది. దాంతో ఆవిడ గర్భవతి అయింది. అప్పటికే 8 నెలల గర్భవతి అయిందట. ఇంట్లో చెప్పడానికి భయపడి తన పిన్ని గారి దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెబితే తన పిన్నేమొచ్చేసి చేతనికి ఫోన్ చేసి, నువ్వు వెంటనే పెళ్లి చేసుకో, లేదంటే జీవితం నాశనం అయిపోద్ది అమ్మాయిది. ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకోకపోతే మేము చట్టరీత్యా నీపై కేసు పెడతాము, తర్వాత నీ పరిస్థితి ఏంటో నువ్వే చూసుకో అని బెదిరించినట్లు మాట్లాడింది ఆవిడ. దాంతో చేతను కొంచెం భయపడ్డాడు పెళ్లి ఇదంతా అనేసరికి. పైగా చేతనికి అప్పటికే ఒక వ్యాధి ఉందంట. మరి అది ఏ వ్యాధో చెప్పలేదు కానీ ఒక తీవ్రమైనటువంటి వ్యాధి ఉందంట. దాని గురించి కూడా ఆవిడ నిలదీసింది. ఎలాగైనా సరే నన్ను పెళ్లి చేసుకోవాలని ఆవిడ పట్టుబట్టడంతో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనటువంటి చేతన్ ఆవిడ్ని చంపాలని పథకం వేశాడు. 18వ తారీఖున ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడి తన చెంతకి రప్పించుకొని వేరే చోటకి పిలిపించి అక్కడ చంపేసి పెట్రోల్ పోసి ఆవిడ్ని తగలెట్టేశాడు. అది సీసీ కెమెరాల ద్వారా తెలిసిపోయింది పోలీసులకి. ఇప్పుడు ఆ వివరాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి. అంటే ఏదైనా సరే ఒక చర్యకి ప్రతిచర్య అనేది ఉంటుంది. ఈ చంపడాలు ఇవన్నీ పక్కన పెడితే మొదట మనం జాగ్రత్తగా ఉండాల్సిందే, ఎవడిని నమ్మడానికి లేదు. అంతెందుకు, మొన్న మన తండాలో ఏం జరిగింది, అక్కడ కూడా పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత వీడు అమ్మాయిని ఓయో రూములకు తీసుకెళ్లి సెక్స్ పరంగా అన్ని విధాలుగా వాడేసుకుని ఇప్పుడేమొచ్చేసి నువ్వు వేరే వాడితో తిరుగుతున్నావు అంటూ అనుమానం వ్యక్తం చేసి అమ్మాయిని కొట్టడం తిట్టడం చేసి చివరికి అమ్మాయిని విపరీతంగా బాధించి ఇంటికి పంపించేశాడు. 60 లక్షల రూపాయల కట్నం కూడా మాట్లాడుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమొచ్చేసి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అంటే పెళ్లికి ముందు పెద్దలు కుదిర్చిన పెళ్ళే కదా అని ఇద్దరు కూడా కొంచెం ఇద్దాటిపోయారు. అంటే మనం ఏదైనా సరే హద్దు మనకి చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య చిన్నపిల్లలకు కూడా సహజీవనం అలవాటు అవుతుంది. ఈరోజు మొత్తం నార్త్ ఇండియాలో చూసుకున్నా కొంచెం ఇప్పుడు అది సౌత్ ఇండియా కూడా ఆ కల్చర్ పాకింది, సహజీవనం అంట. ఈ సహజీవనం పేరుతో వాళ్ళు ఏమొచ్చేసి రిలేషన్షిప్ పేరుతో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళేమో తల్లిదండ్రులు అడిగితే నేనేం చిన్నపిల్లనా, నాకు తెలియదా ఎవరెలాంటోళ్ళు, రిలేషన్షిప్లో ఉన్నాం, అబ్బాయి మంచోడైతే పెళ్లి చేసుకుంటాం, కాదు కూడదు అనుకుంటే వదిలేస్తాం అని చెప్తున్నారు తల్లిదండ్రులకి. ఇలాంటి సంస్కృతి వచ్చింది మన దేశానికి. తర్వాత ఏమొచ్చి ఇలా జరిగితేనేమొచ్చేసి మనం బాధపడుతున్నాం. కాబట్టి ముందు మనమే హద్దుల్లో ఉండాలి. ఏ విషయంలోనైనా సరే మాట మాట పెరిగినా ప్రమాదమే, ప్రేమ ప్రేమ పెరిగినా ప్రమాదమే.
శత్రుత్వం పెరిగినా ప్రమాదం. లేకపోతే కూకటపల్లిలో 10 సంవత్సరాల అమ్మాయిని 15 సంవత్సరాల అబ్బాయి చంపడం ఏంటి, కేవలం బేట దొంగతనం చేసిందని. కాబట్టి వీటన్నింటినీ మనం తీసుకొని మన అనుభవం ప్రకారం ఇప్పుడు మనం పిల్లల్ని పెంచాల్సినటువంటి బాధ్యత మనపై ఉంది. సమాజంతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.